కాలముండును, ఆ పైన చింత నిత్యముండును. నీ సొంత కాలములో ఏమి సంపాదించావో దేవుడు లెక్క చూస్తే చెప్పే జీవ గ్రంథమున్నది. నీ సొంత కాలంలో ఏమి సంపాదించావో దేవుడు లెక్క చూస్తే చెప్పే జీవ గ్రంథమున్నది. వాని వాని క్రియలు బట్టి తీర్పు వచ్చును. యేసయ్య నెరగకుంటే అగ్నిగుండముండును. వాని వాని క్రియలు బట్టి తీర్పు వచ్చును. యేసయ్య నెరగకుంటే అగ్నిగుండముండును. సంతలోకమొచ్చి అవసరమున్నది మరచినావు, ఆగి ఆలోచించవా? నరుడా నీ సొంత ఎంత కాలముండును, ఆ పైన చింత నిత్యముండును, ఆ పైన చింత నిత్యముండును.
ప్రార్థన చేసుకుందాం. ఈ లోకం సొంత లోకమే, సొంతం కాదు, సంత. ఒక్కరోజు సంత. ఆ సంతలో అవసరమైనది మర్చిపోయావా దేవుడిచ్చే రక్షణను? అని ఇంతవరకు భక్తులు పాడినట్లుగా నిజమే, ఈ సంత లోకంలో దేవుని రక్షణను సొంతం చేసుకుంటే ఒకసారి ఆగి ఆలోచించు, ఆగి ఆలోచించు. నరుడా నీ సంత ఎంత కాలం ఉండును? కొంతకాలమే, గుర్తించు. రమేష్ అన్న వెళ్ళాడు, ఒకరోజు మనం వెళ్తాం.